Welcome to I Q channel. ఉండి నియోజకవర్గంలో కొన్ని రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్న సందర్భంలో ఉండి నియోజకవర్గంలో ఇప్పటికే తెలుగుదేశం సిట్టింగ్ ఎమ్మెల్యేని తప్పించి రఘురామకృష్ణరాజుకి సీటు ఇచ్చే విషయం చర్చనీయాంశమైనది. దాదాపుగా తెలుగుదేశం సీటు రఘురామకృష్ణకి ఖరారు అయినట్లే. ఈ నేపథ్యంలో ఉండి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి పెనుమత్స వెంకట లక్ష్మీ నరసింహరాజు బరిలో ఉన్నారు. రాజకీయ సమీకరణాల ఆధారంగా తెలుగుదేశం నుండి రఘురామకృష్ణరాజు బరిలో ఉన్నట్లయితే నరసింహరాజుపై విజయం నల్లేరుపై నడకలా ఉంటుంది అని రాజకీయ విశ్లేషకుల ఆలోచన. వైసీపీ సర్కార్ ఇందుకోసం ఆచంట నియోజకవర్గం సిట్టింగ్ ఎమ్మెల్యే క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన చెరుకువాడ శ్రీ రంగనాథరాజుని ఉండి నియోజకవర్గం బరిలోకి దింపే అవకాశం ఉంది. ఈ విధంగా చేసినట్లయితే రఘురామకృష్ణరాజుకి చుక్క ఎదురయ్యే అవకాశం ఉంది. చెరుకువాడ శ్రీ రంగనాథరాజు క్షత్రియ సామాజిక వర్గంలో పేరుగాంచిన వ్యక్తి. అంతేకాకుండా జగన్ సర్కార్లో మంత్రిగా చేసి ఉన్నారు. రఘురామకృష్ణరాజుతో చెరుకువాడ శ్రీరంగనాథరాజు రాజకీయ పోరు ఉంటుందా లేదా వేచి చూద్దాం. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.